Hi hello అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city one town Panja centre prime లొకేషన్లో కమర్షియల్ ఏరియాలో మనకి మూడు వందల ముప్పై ఆరు గజాల కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇందుట్లో మనకి ఎనిమిది షెడ్స్ తోటి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చింది. సుమారుగా మనకి నెలకి వన్ ల్యాక్ అబోనే రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పంజా సెంటర్ మిలాప్ హోటల్ దగ్గర మనకి ఈ కమర్షియల్ ఏరియాలో కమర్షియల్ షెడ్స్ తోటి ప్రాపర్టీ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా మూడు వందల ముప్పై ఆరు గజాలు అన్నమాట. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. దీంట్లో మనకి మొత్తంగా ఎనిమిది షట్టర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మంచి కమర్షియల్ ఏరియా అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో మనకి ఇవి రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా మనకి నెలకి లక్ష రూపాయల పైన రెంట్స్ అనేవి వస్తాయండి. ఇక్కడ మనకి గజం సుమారుగా రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు అనమాట అండి. సో ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట. ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట అండి. సో ఎవరైతే విజయవాడ సిటీలో మంచి rental ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.